కేంద్రంలోని మోదీ సర్కార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై పోరాటం సాగిస్తాము అని సీఐటీయూ నేత రాంబాబు తెలిపారు. విశాఖలో జరుగుతున్న పద్దెనిమిదవ సీఐటీయూ అఖిల భారత మహాసభల్లో భాగంగా గాజువాక జోన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి అని, గంగవరం పోర్టు కాలుష్యాన్ని అరికట్టాలి అని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని, అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు వెనక్కు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. నాలుగవ తేదీన జరిగే బహిరంగ సభలో పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వాల వైఖరితో కార్మిక వర్గం కుదేలవుతుంది అని ఆందోళన వ్యక్తం చేశారు. పోరాటం ద్వారా హక్కులను కాపాడుకుంటామన్నారు. ఉక్కు కోసం నాడు ఆమరణ దీక్ష చేపట్టిన నేటి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ప్లాంట్ ను ఎందుకు కాపాడలేకపోతున్నారని ప్రశ్నించారు. పాత గాజువాక కణితి రోడ్డు వంటిల్లు మీదుగా కొత్త గాజువాక వరకు ప్రదర్శన కొనసాగింది.
ఈ మహాసభలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలని, అలాగే ఏదైతే గంగవరం పోర్టు పొల్యూషన్ ఉంది, అదేవిధంగా అదాని సిమెంట్, అలాగే ఏదైతే లేబర్ కోడ్లు ఉన్నారో అవన్నీ రద్దు చేయాలని మహాసభలో చర్చించబోతున్నారు. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని నాలుగు సంవత్సరాల నుండి సిఐటియు మిగతా సంఘాలు పోరాటం చేస్తున్నాయి. మేము దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాల దేశవ్యాప్తంగా నాయకులందరూ వచ్చి మీకు మీకు భరోసా ఉన్నాం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు పోరాటం చేస్తే మేము కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్దతిస్తామనే ఆలోచనతోటి మొత్తం డెలిగేట్స్ అందరూ కూడా మా మద్దతు ఇస్తారు. అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే ఈరోజు గాజువాక ప్రాంతం చాలా దారుణంగా ఉంటది. అంతకుముందు ఇక్కడ ఎటువంటి సినిమా హాల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, అలా ఆటో కంపెనీ కానీ ఏమిలో స్టీల్ ప్లాంట్ వస్తేనే ఈ రోజు గాజువాక అభివృద్ధి అయింది, విశాఖ నగరం మహానగరం అయింది. అలాంటి స్టీల్ ప్లాంట్ ని అమ్మేలా అమ్మేలని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా తీవ్రంగా కృషి చేస్తుంది. అలాగే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే ఏంటి లాభం? మన స్థానిక ఎమ్మెల్యే గారు ఈ రోజు మేము నిర్వాసిత తరపున ఉన్నాము, మేము నిర్వాసిత తరపున పోరాటం చేస్తాం, నేను స్టీల్ ప్లాంట్ కోసమే నేను నిరాదీక్ష చేశానని స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇప్పుడు ఇండైరెక్ట్ గా ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పని చేస్తే ఎలా అంటే, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఈ రోజు ఇరవై రెండు వేల ఎకరాలు రైతులు భూమి ఇచ్చారండి. గాజువాక అభివృద్ధి అవుతుంది, మా పిల్లలకు ఉద్యోగం వస్తాయని. మరి ఇరవై రెండు వేల ఎకరాలు ఆ రోజు ఎంత? తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఈ రోజు రెండు కోట్లు మూడు కోట్లు ఎకరం చేస్తుంది. మరి అలాంటి భూమిని అదానికి అమ్మేస్తారా? ఒకప్పుడమ్మా స్టీల్ ప్లాంట్ గంగవరం పోర్టు ఉంది, గంగవరం పదహారు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్ భూమి ఇచ్చారు. ఈ భూమి అమ్మ అదానికి అమ్మేశారు. అదాని ఎవడండి? గాజువాకలో ఏమైనా పుట్టాడా, పెరిగాడా, ఏంటైనా ఆయన వ్యవహారం? అంటే కూటమి ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ అదానికి అమ్మిపోతున్నారు. కాబట్టి సిఐటియుగా మేము అదాని వైపున పోరాటం చేస్తున్నాం. భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మా ప్రాణాలు అడ్డుకుని ఆపుతాం. అలాగే అదాని సిమెంట్ వస్తే మేము పోరాటం తీవ్రం చేస్తాం. ఈ పోరాటాలు ఇంకా చేయాలని ఆలోచనతో ఈ రోజు ఈ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ భవిష్యత్తులో ఉద్యమం తీవ్రం చేస్తామని.